సార్, ప్రముఖ టాలీవుడ్ నటుడు ఫిష్ వెంకట్ ఆ, మంచి ఆర్టిస్ట్ అని అందరికీ తెలిసింది. అతను ఇవాళ కొన్ని అనారోగ్య కారణాల వల్ల చనిపోవడం జరిగింది. గత కొన్ని రోజుల నుంచి కూడా అతను హెల్త్ ఇష్యూస్ తో ఫైట్ చేస్తున్నారు. సో ఇవాళ అతను చనిపోయారు. సో ఈ నేపథ్యంలో ఒకసారి ఆ, అతని సినిమాల గురించి, అతని సినీ జర్నీ గురించి ఒకసారి, అలాగే బయోగ్రఫీ గురించి కూడా కూడా ఒకసారి చెప్తారా సార్?
ఫిష్ వెంకట్ నిజానికి ఇలాంటి వాళ్ళ బయోగ్రఫీలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం స్టార్ల బయోగ్రఫీలు లేకపోతే సెలబ్రిటీల బయోగ్రఫీలే చెప్పుకుంటాం, కానీ కింది లేయర్లో ఉండే సినిమా నటులు కావచ్చు, లేకపోతే టెక్నీషియన్లు కావచ్చు, వాళ్ళు ఎలా జీవించారు, ఎలా జీవిస్తున్నారు, వాళ్ళ స్ట్రగుల్స్ ఏంటి, ఇవి తెలియాల్సిన అవసరం చాలా ఉంది. ఫిష్ వెంకట్ కూడా అలాంటి కేటగిరీ కిందకి వస్తాడు. సో ఆయన యాభై మూడేళ్ళకి చనిపోయాడు. మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆయనకి. మెయిన్గా కిడ్నీలు రెండు కూడా ఫెయిల్ అయినాయి, డయాలసిస్ చేయాల్సిన పరిస్థితి ఉంది. దాని అట్లాగే లివర్ కూడా ప్రాబ్లం వచ్చింది. సో దానివల్ల ఆయన చనిపోయాడు. సో ఆయన బయోగ్రఫీ ముందు చెప్పుకొని దాని తర్వాత ఆయన హెల్త్ ఇష్యూస్ ఎందుకు వచ్చాయనేది మనం చెప్దాం. సో ఫిష్ వెంకట్ పేరు మంగిలపల్లి వెంకటేష్ యాక్చువల్గా. సో వీళ్ళది నేటివ్ ప్లేస్ మచిలీపట్నం, బట్ తనైతే ఇక్కడే పుట్టి పెరిగాడు ముషీరాబాద్లో. సో వాళ్ళ కులం గంగపుత్రుల కులం, అంటే మత్స్యకారుల వాళ్ళు. సో గంగ మనకి ముషీరాబాదు, పద్మారావు నగర్ ఈ ఏరియాలో గంగపుత్రులు ఎక్కువగా ఉంటారు. అక్కడ పక్కనే రామ్ నగర్ ఫిష్ మార్కెట్ ఉంది. సో వీళ్ళు కూడా ఫిష్ బిజినెస్ ఎప్పటి నుంచో చేస్తున్నారు. వీళ్ళ తండ్రి కాలం నుంచి వాళ్ళ బ్రదరు ఫుల్ టైం చేస్తున్నాడు, తను కూడా ఫుల్ టైం చేసేవాడు. ఆ నేపథ్యంలో అతనికి సీతాఫల మండిలో సత్యన్న అనే ఒక స్మాల్ స్కేల్ ప్రొడ్యూసర్ పరిచయం అయ్యాడు. ఆ ప్రొడ్యూసర్ ద్వారా శ్రీహరి పరిచయం అయ్యాడు నైంటీ వన్లో. సో శ్రీహరి పరిచయం అయిన తర్వాత ఇతన్ని చూసి ఇతను సరదాగా మాట్లాడడం, ఇతని పరిస్థితి, ఇతని బాడీ లాంగ్వేజ్ ఇవంతా కూడా సినిమాకి సరిపోతాడు ఇతను అనిపించింది శ్రీహరికి. అలాగా ఇతను ఎంకరేజ్ చేశాడు, సినిమాలో పనిచేయచ్చు కదని. అలాగా మాగుంట గోపీనాథ్ పరిచయం అయ్యాడు. దాంతో నైంటీ వన్లో జంతర్ మంతర్ అనే సినిమాకు ఇతను ఇంట్రడ్యూస్ చేశాడు. దాని తర్వాత ఇతను అనేక చిన్న సినిమాలు చేసుకుంటూ వచ్చాడు, పెద్దగా బ్రేక్ రాలేదు. అయితే వినాయక్ రెండు వేల ఒకటిలో వచ్చిన ఆదితో ఇతనికి బ్రేక్ వచ్చింది. సో ఆదిలో తొడగొట్టు చిన్న తొడగొట్టు చిన్న అనే డైలాగ్ వెరీ పాపులర్ అయింది. అది ఎంత పెద్ద హిట్ అయిందో కూడా తెలుసు మనకు ఆ సినిమా. దాంతో ఇతనికి ఒక గుర్తింపు వచ్చింది. అంతకుముందు ఇతన్ని వాళ్ళ దగ్గరంతా కూడా చేపల వెంకటేష్ అని పిలిచేవాళ్ళు. సినిమాలకు వచ్చే కాడికి అది ఫిష్ వెంకట్గా మారింది. మామూలుగా చాలా మంది సినిమాలకు రాగానే ఒక ఫ్యాన్సీ నేమ్స్ పేరు పెట్టుకోవడం చూస్తుంటాం. మరి ఫిష్ వెంకట్ అలా పెట్టుకోలేదు. ఆయన ఒక ఇంటర్వ్యూలో యాంకర్ అడిగినప్పుడు, లేదండి ఇది నా కుల వృత్తి, నా వృత్తిని నేను గర్వంగా చెప్పుకుంటాను, నాకేం నాకు పేరు మార్చుకోవాలని పేరు లేదు, నాకు ఇప్పటికి కూడా నేను మార్నింగ్ లేస్తే ఫస్ట్ నేను చేపల మా షాపు దగ్గరికి వెళ్తాను, నాలుగున్నరకి ఐదుకి అంతా అక్కడికి వెళ్ళిపోయి అక్కడ పరిస్థితులన్నీ చూసుకొని ఆ తర్వాతే షూటింగ్కి వెళ్తాను నేను, ఇప్పటికీ నా డైలీ లైఫ్ ఇదే అని నాలుగేళ్లకు ముందు ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా అతను చెప్పాడు. అట్లాగే నా పిల్లలు కూడా అక్కడే పనిచేస్తారు అనేది ఆయన చెప్పాడు. అంటే ఇప్పటికీ ఆ బిజినెస్లోనే ఉన్నాను అనేది ఆయన చెప్పాడు. అలాగా ఆదితో ఆయనకి బ్రేక్ వచ్చింది. అక్కడ నుంచి ఇంకా వెనుదిరిగి చూసుకోలేదు. దాదాపు ముప్పై ఏళ్ళకి పైన ఆయన ఇండస్ట్రీలో ఉన్నాడు. వంద సినిమాలకు పైన చేశాడు. ఆయన తీసుకుంటే ఎక్కువగా ఆయనకి ఇద్దరు డైరెక్టర్లు ఎక్కువగా ఇది చేసి కనెక్ట్ అవు కనెక్ట్ అయ్యారు. అంటే మనకి సినిమా ఇండస్ట్రీలో సెంటిమెంట్లు ఎలా ఉంటుందంటే, ఒకసారి ఒక ఆర్టిస్టు డైరెక్టర్ కనెక్ట్ అయితే చిన్నదైనా పెద్దదైనా ప్రతి సినిమాలో స్క్రిప్ట్ అప్పుడే అతనికి ఆ క్యారెక్టర్కి అతని పేరు పెట్టేస్తూ ఉంటారు. ఫిష్ వెంకట్ అనే స్క్రిప్ట్లో కూడా క్యారెక్టర్ పేరే ఫిష్ వెంకట్ అని పెట్టేసి పిలుచుకుంటూ ఉంటారు. అది లేడీస్కైనా జెంట్స్కైనా. కొంతమంది డైరెక్టర్లు మనకు గమనిస్తే రెగ్యులర్గా కొంతమంది ఆర్టిస్టులు వాళ్ళకి ఎందుకంటే కంఫర్టబుల్గా ఉంటారు, వాళ్ళకి నచ్చుతుంది. అలాగే ప్రతి డైరెక్టర్కి లేకపోతే ప్రొడక్షన్ హౌస్కి ఇలాగా ఉంటారు. అలాగా వినాయక్ ఆది నుంచి తన్ని అనేక సినిమాల్లో వినాయక్ ప్రోత్సహించాడు. అనేక అందుకనే వినాయక్ని గాడ్ ఫాదర్గా కూడా ఫిష్ వెంకట్ భావించేవాడు. ఆ తర్వాత హరీష్ శంకర్ హరీష్ శంకర్ కూడా ఇతను అనేక సినిమాల్లో చేశాడు. ముఖ్యంగా ఆ గబ్బర్ సింగ్లో ఇతనికి మంచి పేరు వచ్చింది. ఆ అంతకుముందు కూడా హరీష్ శంకర్ సినిమాలు అన్నిట్లో కూడా దాదాపు షాక్ దగ్గర నుంచి అన్ని సినిమాల్లో కూడా ఫిష్ వెంకట్ కంటిన్యూ అవుతున్నాడు. అట్లాగే హీరోల విషయంకి వచ్చేసరికి ప్రధానంగా పవన్ కళ్యాణ్, బాలకృష్ణ వీళ్ళిద్దరు పేర్లు చాలాసార్లు చెప్తాడు. బాలకృష్ణ లేకపోతే మోహన్ బాబు ఇలాంటి వాళ్ళు ఆ, తిట్టినా కూడా లొకేషన్లో మళ్ళీ సారీ చెప్తారు. ఆ వాళ్ళు వాళ్ళు సారీ చెప్పకుండా వెళ్ళరు. ఒకవేళ ఆ రోజు వెళ్ళిపోయినా మరుసటి రోజు మార్నింగ్ వచ్చి ఫస్ట్ మనకి సారీ చెప్తారు అని కూడా ఆయన చెప్పాడు. సో పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం నాకు, నేనంటే కూడా పవన్ కళ్యాణ్కి చాలా ఇష్టం. చాలాసార్లు నేను ఆ ఈ రోజు వద్దులే ఇంకా సినిమా వద్దులే అనుకుంటే కూడా పవన్ కళ్యాణ్ ఫోన్ చేయించి మరీ నన్ను పిలిపించుకునేవాడు. సో గౌరవంగా కూడా మాట్లాడేవాడు నాతో అని కూడా ఆయన చెప్పుకున్నాడు. అలాగా కొంతమందితో అటాచ్ అయిన ఫిష్ వెంకట్కి రెగ్యులర్గా కొన్ని రకాల సినిమాలు ఉన్నాయి. సో ఆయన ఒక ఇంపార్టెంట్ సినిమా లిస్ట్ చెప్పుకోవాలంటే ఆది, దిల్లు, బన్ని, అత్తారింటికి దారేది, లక్ష్మి, చెన్నకేశవరెడ్డి, గబ్బర్ సింగ్, టీజే టిల్లు, కింగ్, డాన్ సీను, మిరపకాయ దరువు ఇలాగా. సో ఇట్లా ఆయన రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా సినిమాలు చేస్తూనే ఉన్నాడు. సో ఇప్పుడు ఆయనకి గత కొంతకాలం నుంచి హెల్త్ బాగాలేదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే నాలుగేళ్లకు ముందే ఆయన డీటెయిల్గా ఇంటర్వ్యూలో చెప్పాడు. ఒకటి, ఆయనకు కొన్ని అంటే హెల్త్ రీత్యా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి. అది ఒకటి గుట్కా, విపరీతంగా గుట్కా వేయడం, రెండు సిగరెట్లు, ఐదు ప్యాకెట్లు సిగరెట్లు తాగేవాడు తాగేవాడిని అని చెప్పాడు. ఐదు ప్యాకెట్లు అంటే యాభై సిగరెట్లు పర్ డేకి మినిమం. అట్లాగే ఆయన పాన్ వేయడం, మందు కొట్టడం, ఒక్కొక్కసారి రాత్రుల్లో మందు ఎక్కువైపోయి షూటింగ్లకి లేటుగా వచ్చి హీరోల దగ్గర, డైరెక్టర్ల దగ్గర, కో డైరెక్టర్ల దగ్గర తిట్లు తిన్న సందర్భాలు ఉన్నాయని కూడా ఆయన చెప్పాడు. సో అలాగా ఈ అలవాట్ల వల్ల ఏమైందంటే ముఖ్యంగా నోరు అనేది డిస్టర్బ్ అయిపోయింది, గొంతు పోయింది ఆయనకి. ఒక దశలో మాట వచ్చేది కాదు. చివరికి ఆ పోసాని కృష్ణమురళి సలహాతో డాక్టర్ జానకిరామిరెడ్డి ఈఎన్టీ స్పెషలిస్టు ఆయన దగ్గరికి వెళితే ఆయన ఫిష్ వెంకట్ అభిమాని, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు ముందు అసలు ఇవన్నీ మానేయి అని ఆయన చాలా స్ట్రాంగ్గా చెప్పాడు. మానేస్తే ఇంకొక ఇరవై ఏళ్ళు మమ్మల్ని నవ్విస్తావు నువ్వు అని ఆయన గట్టిగా చెప్పడంతో మెల్లమెల్లగా మానుకున్నానని చెప్పాడు. అప్పటికే ఆయనకి షుగర్ కూడా ఎక్కువ ఉంది, డయాబెటీస్ దాదాపు ఆరు వందల వరకు కూడా వెళ్ళిన సందర్భాలు ఉంది. దాంతో రెండు కాళ్ళు ఆయనకి తీసేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. ఒక దశలో నడవలేని పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత కూడా ఒక కాలుకి నిరంతరం ఆ బ్యాండేజ్ వేసుకుని ఉన్న వీడియోలు కూడా మనం చూస్తాం. సో అలాగే ఆయన హెల్త్ని నెగ్లెక్ట్ చేయనట్టుగా మనకి కనిపిస్తుంది ముందు నుంచి కూడా. సో దాని తర్వాత కొంత లేటుగా హెల్త్ మీద ఫోకస్ చేయనట్టు కనబడుతుంది. సో అంటే ఈ స్ట్రగుల్ కనబడుతుంది ఆయన మాటల్లో కానీ, ఆయన తన పిల్లల్ని కూడా సినిమాల్లోకి వద్దనే డిస్కరేజ్ చేశాడు. అయినప్పటికీ ఆదేశాలపై సుబ్రహ్మణ్యం పార్సెల్ ఇలాంటి కొన్ని సినిమాల్లో ఒక రెండు మూడు సినిమాల్లో మాత్రం చేసి అతను అతను కూడా ఫిష్ బిజినెస్లోకి వెళ్ళిపోయాడు. సో ఇతనికి ఇద్దరు భార్య భార్యలు, ముగ్గురు కొడుకులు, ఒక పాప అని చెప్తున్నారు. సో పిల్లలందరూ కూడా బిజినెస్లోకి వెళ్ళిపోయారు. సో చివరికి ఈయన స్ట్రగుల్ విపరీతంగా అయ్యాడు. మేనేజర్ని కూడా హనుమంత్ అని ఒక మేనేజర్ని పెట్టుకొని టెన్ పర్సెంట్ కమిషన్ ఇస్తున్నానని చెప్పాడు. కానీ ఆయనకి ప్రాపర్ సినిమాలు లేవు. చాలాసార్లు సినిమాల్లో డబ్బులు ఎగ్గొట్టడం, ఎందుకంటే చిన్న సినిమా వాళ్ళు ఫైనల్ పేమెంట్కి వచ్చేసరికి డబ్బులు ఇవ్వరు. సో అలాగే డబ్బులు ఎగ్గొట్టడం, కొంత తక్కువకైనా కూడా సినిమాలు వస్తున్నప్పుడు చేద్దామని తక్కువ రేట్లకు కూడా ఒప్పుకోవడం, ఇలాంటి వాళ్ళకి ఎక్కువగా ఎగ్గొట్టేది ఎవరికంటే చిన్న ఆర్టిస్టులకి ఎక్కువ ఎగ్గొట్టేస్తూ ఉంటారు సినిమా ప్రొడ్యూసర్లు కూడా. వాళ్ళని అంటే వాళ్ళు ఏమవుతుందంటే షూటింగ్ వరకు ఏదో నడిపిస్తారు, దాని తర్వాత డబ్బులు ఉండవు. చాలాసార్లు షూటింగ్లు కూడా అప్పులు చేసి ఏ రోజు కాదు షూటింగ్లు చేసే ప్రొడ్యూసర్లు కూడా ఉన్నారు. సో దీనికి బలయ్యేది ఎవరంటే చిన్న ఆర్టిస్టులు, చిన్న టెక్నీషియన్లు, వీళ్ళకి రావు. ఈయనే చాలాసార్లు చెప్తున్నారు, ఎవరు వచ్చి నన్ను సినిమా ఫీల్డ్కి రికమెండ్ చేయమన్నా నేను వద్దు, నువ్వు వేరే పని చూసుకో అని చెప్తాను, ఎందుకంటే వంద మంది చిన్న ఆర్టిస్టులు ఉంటే వాళ్ళకి పది మందికి కూడా వేషాలు రావు, మిగతా తొంభై మంది నానా ఇబ్బందులు పడుతుండాలి. అమ్మాయిలను అయితే అస్సలు ఎంకరేజ్ చేయను నేను. చిన్న స్థాయిలో అమ్మాయిలు ఎలాంటి ఎలాంటి పనులు చేసి బతకాల్సి వస్తుందో నేను కళ్ళారా చూస్తున్నాను. అందుకని ఏ అమ్మాయి నా దగ్గరికి వచ్చినా నేను సినిమా ఇండస్ట్రీకి మీరు వెళ్ళొద్దండి, వేరే పనులు చేసుకోండి, అక్కడ గ్లామర్ మీకు బయట కనబడుతుంది, అంత గొప్పగా ఏమి ఉండదు మీ పరిస్థితి అని నేను చాలాసార్లు డిస్కరేజ్ చేశాను. అబ్బాయిని కూడా నేను డిస్కరేజ్ చేస్తాను, సినిమా ఫీల్డ్కి మీరు రావద్దండి, మీకేమన్నా డబ్బులుండి సినిమా ఫీల్డ్ నుంచి మీకేమీ ఆశించకపోతే రండి, కానీ సినిమా ఫీల్డ్లో యాక్ట్ చేస్తూ సంపాదించాలనుకుంటే మాత్రం రాకండి అని నేను చాలాసార్లు చెప్పాను అని అతను అంటే ఒక రిప్రజెంటేటివ్ ఆఫ్ ఈ స్ట్రగులింగ్ ఆర్టిస్టుల తరపున ఆయన చాలాసార్లు మాట్లాడిన సందర్భం ఉంది. సో ఆయన అనారోగ్యం కూడా ఈ స్ట్రగుల్లో నుంచి ఆయన ఇండివిజువల్ డిసిప్లిన్ లేకపోవడం హెల్త్ రీత్యా ప్రధాన కారణం. చివరిలో కూడా ఆయన అనేక ఇబ్బందులు పడ్డారు, డబ్బులు లేక వాళ్ళ భార్యలు వాళ్ళ పా పాప వీళ్ళందరూ కూడా హెల్ప్ చేయమని రిక్వెస్ట్ చేశారు. చివరికి కొంత పవన్ కళ్యాణ్, విశ్వక్సేను, తెలంగాణ మంత్రి వాకాటి శ్రీహరి ఇలాంటి వాళ్ళు కొంత చేసినట్టుగా తెలుస్తుంది. ప్రభాస్ యాభై లక్షలను పుకార్లు వచ్చాయి కానీ అదంతా అబద్ధం అని చెప్తున్నారు. సో సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా ఆయనకు సరైన సహాయం అయితే అందలేదని మనం చెప్పచ్చు. ఏదేమైనా ఒక ఆయన జీవితంతో ఆరోగ్యంతో